హలో ఫ్రెండ్స్, చాలా simple lunch box recipe అండి. అన్నీ ఒకే దాంట్లో వేసి ఈ విధంగా చేయండి. స్కూల్స్ స్టార్ట్ కాబోతున్నాయి కదా, సో మార్నింగ్ ఎలాంటి హడావి లేకుండా ఇలాంటి recipes చేసి పెట్టండి. మీకు ఇంకా కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. సో ముందుగానే మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసి పచ్చిమిర్చి, ఆ తర్వాత కరివేపాకు మంచిగా ఫ్రై చేసుకొని ఆలుగడ్డ క్యారెట్ ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు, ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వెజిటేబుల్స్ అనేవి ఇవే కాకుండా మీ పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఏవి ఇష్టంగా తింటారో వాటిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కందిపప్పు, కొంచెం పెసరపప్పు కూడా యాడ్ చేసుకుంటే మంచి పోషకాలు అనేవి ఒకే రెసిపీలో ఎలాంటి కూర కూడా అవసరం లేకుండా ఈ విధంగానే తినేయచ్చండి. సో ఇవి ఫ్రై చేసుకున్నాక ఇందులో కొంచెం కారం, ధనియాల పొడి కూడా వేసుకొని ముందుగానే కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం కొంచెం చింతపండు రసం వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది, లేదంటే ఒక చెక్క నిమ్మరసం అయినా వేసుకోవచ్చు. సో అన్నం ఉడికేంత వరకు వాటర్ని వేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని ఇలా విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే చాలా సింపుల్గా lunch box recipe అనేది రెడీ అయిపోతుంది. దీనికి అసలు ఎలాంటి కూర కూడా అవసరం లేదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.